నమస్తే, రామరాజ్యం టీవీకి స్వాగతం. నేను మిశ్రవంతి. భగవద్గీత. ఈ భగవద్గీత చదివితే ఒక మనిషి తన జీవనాన్ని ఎలా సాగించాలో, సమస్య ఎదురైనప్పుడు పరిష్కారం ఏ విధంగా సాధించాలో, లేదా మన జీవన విధానం ఏ విధంగా ఉండాలి, ఈ విధంగా ప్రతి దానికి భగవద్గీత చదివితే అందులోనే మనకు పరిష్కారం దొరుకుతుందని చాలామంది పెద్దవాళ్ళు మనకు చెప్పారు. అయితే ఇప్పుడు మనకు ప్రవచనకర్త SHANKAR SING THAKUR గారు మనతో పాటు ఉన్నారు. తను ఇప్పుడు మనకి ఏం చెప్పబోతున్నారంటే ఈ వీడియోలో ముఖ్యంగా యువతకు ఈ వీడియో కంపల్సరీ చూడాలి యువత. ఎందుకు అంటే మీకు గుర్తుందా, అర్జునుడు mahabharata యుద్ధంలో అసలు ఇంకా నేను యుద్ధం చేయలేను, నా వల్ల కాదు అని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు ఒక మాట చెప్తాడు అర్జునుడితోని. అది యువతకు చాలా అంటే చాలా అవసరం, ఇప్పుడున్న యువతకు. ఏం మాట అన్నాడు, యువతకి ఇప్పుడు ఎందుకు అవసరం అనేది SHANKAR SING THAKUR గారు మనకు చెప్తారు. సో తనతో మాట్లాడదాం, ఈ విషయాన్ని మనం క్లుప్తంగా అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే.
ఇప్పుడు mahabharata యుద్ధం జరిగేటప్పుడు అర్జునుడు నిస్సహాయ స్థితిలో ఉండిపోతాడు. ఆ యుద్ధం అంతా చూసి, అంతమంది మరణాన్ని ఇదంతా చూసి తన వల్ల కాదు అని అనుకొని ఇంకా అసలు వెనుదిరిగిన టైంలో శ్రీకృష్ణుడు భగవద్గీతను చెప్తా ఉంటాడు కదా. ఏం చెప్పిండు అనేది కూడా దాదాపు చాలామందికి తెలుసు. ముఖ్యంగా యువత అందులో నుంచి తీసుకోవాల్సిన మాట ఏంటి?
అర్జునుడు ఎంత దుఃఖితుడవుతాడంటే తన చేతిలో ఉన్నటువంటి ధనస్సు, దాన్ని గాండీవం అంటారు, అది జారిపోతూ ఉంటుంది. అంటే ఒళ్ళంతా కూడా ఢీలా అయిపోతూ ఉంటుంది, నోరు ఎండిపోతూ ఉంటుంది, చర్మం దహించుకుపోతూ ఉంటుంది, తల తిరిగిపోతూ ఉంటుంది. అంత బాధకు గురవుతాడు. ఎందుకు అంటే భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, మిగతా వాళ్ళని, తన వాళ్ళని చేతులతో చంపాలా అనే భయం, బాధ. సరే, ఆ విధంగా ఆయన బాధపడుతున్నప్పుడు శ్రీకృష్ణుడు అంటాడు, కుతస్త్వా కష్మలం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గమకీర్తికరం అర్జున. అంటే నువ్వు చేసేటటువంటి ఈ బాధ అర్ధరహితమైనటువంటిది, ఇది నీకు పుణ్యలోకాల్ని ఇవ్వదు, నీకు మంచి పేరు తెచ్చివ్వదు, ఇది మన ఆర్య సాంప్రదాయము కాదు అని చెప్పిన తరువాత అర్జునుడిని చూసి చిరునవ్వుతో శ్రీకృష్ణుడు చిద్విలాసంగా హేళన చేస్తున్నట్టు, కించిత్ హేళన ధ్వనిస్తున్నట్టు అంటాడు, క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప.
ఈ శ్లోకము వివేకానందుల వారికి చాలా ఇష్టం అని మనం విన్నాం.
అవును.
దీని అర్థం ఏంటంటే క్లుప్తంగా, క్లైబ్యం మాస్మగమః, చేతకానితనాన్ని, నపుంసకత్వాన్ని, పిరికితనాన్ని వదిలే. పార్థ అంటే పృథాదేవి కుమారుడా, కుంతీదేవి కుమారుడా, ఆమె ధీర వనిత. అలాంటి ధీర వనితకు పుట్టినటువంటి వాడివి నువ్వు. నైతత్యుపపద్యతే, ఇంతకు ముందు నువ్వు ఏ యుద్ధంలో అయినా సరే గెలిచే వచ్చావు, ఎక్కడా ఇబ్బంది పడలేదు. నీ అంతటి యోధుడికి ఇది తగినది కాదు, ఇలా చెప్పటం తగినది కాదు. క్షుద్రం హృదయ దౌర్బల్యం, క్షుద్రం క్షుద్రం అంటే నకారాత్మకత. ఇప్పుడు మనం నెగిటివ్ ఫీలింగ్స్ అనుకుంటాం.
అవును.
ఆ నకారాత్మకతని, ఆ నీచమైన దాన్ని వదిలేయి. నువ్వు వెంటనే ఉత్తిష్ట లే, వాటన్నిటిని వదిలేసి నువ్వు లే, యుద్ధం చేయి. క్షుద్రం హృదయ దౌర్బల్యం, మానసిక బలహీనతని వదిలేసి ఇప్పుడు లే. నీ అంతటి వాడు నీ కర్తవ్యాన్ని తీసుకోవాలి తప్ప ఈ విధంగా పిరికితనంగా ఉండకూడదు. ఇది వివేకానందుల వారు ప్రతి చోట ప్రతి మీటింగ్లో చెప్పేవారట. ఓ భారత యువకులారా, మీరు భగవద్గీతలో ఉన్నటువంటి ఈ యొక్క శ్లోకాన్ని చూడండి. ఆనాడు అర్జునుడికి నిస్సహాయుడై చతికిలపడ్డ అర్జునుడితో చెప్పినటువంటి మాట ఇది. ఈరోజు కూడా మన యొక్క ప్రాచీన భారతీయ నాగరికత, ప్రాచీన భారతీయ సంస్కృతి, ప్రాచీన భారతీయ విశ్వాసాలు ఈరోజు కూడా దెబ్బతింటున్నాయి. కాబట్టి ఈరోజు కూడా మీరు ఈ యొక్క చేతకానితనాన్ని, పిరికితనాన్ని వదిలేసేయండి, నడుం బిగించండి, పోరాడండి అని ఆ వివేకానందుడు చెప్పేవాడన్నమాట. అయితే ఇక్కడ కథలోకి మనం మామూలుగా భగవద్గీతలోకి వచ్చినప్పుడు ఈ మాట విన్న తరువాత అర్జునుడు భీష్ముడి మీద, ద్రోణుడి మీద నేను ఎలా బాణాలు వేయమంటావు?
అవును.
వాళ్ళు నాకు పూజనీయులు కదా, వాళ్ళు కనిపిస్తే మనం తలలు వాల్చి ముకుళిత హస్తాలతో వాళ్ళ పాదాలు స్పృశిస్తాం కదా, వాళ్ళని ఎలా బాణాలు వేయమంటావు?
అవును.
అదీ కాక ఈ గురువుల్ని హతమార్చి ఆ రక్తంతో తడిసిన భోగాలు మేము అనుభవించాలా? మాకంత అవసరమా? వాళ్ళు గెలుస్తారో తెలియదు, మనం గెలుస్తామో తెలియదు, అయినా ఇంత పాపానికి మనం ఎందుకు ఒడిగడుతున్నాం అని చెప్పి తర్వాత కూడా ఇంకా బాధపడుతూ ఉంటాడన్నమాట. నేను కార్పణ్య దోషోపహత చేతస అంటే కార్పణ్య దోషము అంటే ఏం చేయాలో తెలియని కన్ఫ్యూజన్లో నేను పడిపోయాను. నన్ను నువ్వు గురువుగా నిన్ను స్వీకరిస్తున్నాను, నన్ను శాసించు, నేనేం చేయాలో చెప్పు, నేను నీకు శరణాగతుణ్ణి అవుతున్నాను అంటాడు. అన్న తర్వాత మళ్ళీ అంటాడు, ముల్లోకాలు నాకిచ్చినా, దేవేంద్ర పదవి నాకిచ్చినా, స్వర్గమే నాకిచ్చినా, నాకున్నటువంటి ఈ యొక్క ఇంద్రియ శోషణము, ఈ యొక్క బాధ తగ్గేలా లేదు, నా వల్ల కాదు అని కన్నీళ్ల పర్యంతం అవుతూ ఆ రథం పైన అలా చతికిల పడిపోతాడు.
ఆ సమయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు, ఇదే మొదటి బోధనాపరంగా మొదటి శ్లోకం. అశోచ్యానన్వశోచస్తం ప్రజ్ఞావాదాంచ భాషసే గతాసూన గతాసూంచ నాను శోచంతి పండిత.
అంటే
అంటే శోకింప తగని దాని గురించి, శోకింప తగని వారి గురించి నువ్వు శోకిస్తున్నావు, విచారిస్తున్నావు. శోకింప తగని విషయం గురించి నువ్వు విచారిస్తున్నావు. కానీ పండితులు గతించిన దాని గురించి కానీ జీవించి ఉన్న దాని గురించి కానీ శోకింపరు. ఇక్కడ గతించటము జీవించటము సమానమే అంటున్నాడు శ్రీకృష్ణుడు. అర్థం చేసుకోవాలి. అంటే ఇప్పుడు గతించిన వాళ్ళు ఒకప్పుడు జీవించే ఉన్నారు, ఇప్పుడు జీవిస్తున్న వాళ్ళు ఏదో రోజు గతిస్తారు.
అవును. రేపు అవును.
కాబట్టి రెండు సమానమే. కాబట్టి దాని గురించి ఆలోచించకు. పైగా నువ్వు చెప్పేదంట ఎలా ఉందంటే నువ్వు పెద్ద పండితుళ్ళా మాట్లాడుతున్నావు. ప్రజ్ఞావాదాంచ భాషసే, నువ్వు పండితుళ్ళా మాట్లాడుతున్నావు. సరే, నీకు దుఃఖం కలిగింది, కానీ ఇప్పుడు నీ ముందు కర్తవ్యం ఉంది. యోధుడిగా నీ కర్తవ్యం ఏమిటో నువ్వు చేయాల్సిందే. ఇలా చెప్పుకొస్తాడనమాట. తర్వాత వెంటనే అంటాడు ఇంకొక శ్లోకం. పెద్ద పెద్ద పండితులకు కూడా ఇందులో కన్ఫ్యూజన్ ఉంటుంది. నత్వేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిప నచైవ న భవిష్యామ సర్వే వయం అతః పరం. ఇది శ్లోకం. దీని అర్థం సామాన్యంగా ఏంటంటే, నువ్వు కానీ నేను కానీ ఈ చుట్టూ ఉన్న రాజులు కానీ ఎప్పుడూ ఉంటాం, కాలంతో పాటే ఉంటాం, ఎక్కడికి పోము. మనం ఇప్పుడుండి రేపు లేము అనే మాటే లేదు. అందరం ఉంటాం, అందరం ఎప్పుడూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు నీ కర్తవ్యం కాబట్టి నువ్వు యుద్ధం చెయ్యి. యోధుడిగా అది నీ కర్తవ్యం, నువ్వు యుద్ధం చెయ్యి. ఎందుకు అంటున్నామంటే, ఎందుకు ఇది శ్లోకం చాలా జటిలమైనది అంటున్నామంటే, ఇప్పుడు యుద్ధం చేసుకొని చావటానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు చంపటమో వీళ్ళు చంపటమో ఏదో జరుగుతుంది. మరి మనమంతా ఎప్పుడు ఉంటామంటాడేంటి?
అవును అవును.
భౌతిక దృష్ట్యా శరీరాలు వెళ్ళిపోతాయి.
ఆహా.
కానీ మరి ఆత్మ నిత్యము సత్యము అన్నప్పుడు అది ఏ పదార్థం? భౌతికంగా ఇంద్రియాలకు అగోచరమైనటువంటి, యంత్రాలకు అగోచరమైనటువంటి ఆ ఆత్మ పదార్థం ఏమిటి? దాన్ని మనం ఎలా తెలుసుకోవాలి అనేటటువంటిది మనం రాబోయే శ్లోకాల్లో తెలుసుకుందాం.
ఇప్పుడు శ్రీకృష్ణుడు అన్నాడు కదా అర్జున్తోని, నువ్వు ఇదంతా పట్టించుకోకు, ఇప్పుడు నువ్వు ఒక యోధుడివి, నీ ధర్మాన్ని ఇప్పుడు నువ్వు అనుసరించు, నీ కర్తవ్యాన్ని నువ్వు చెయ్యని శ్రీకృష్ణుడు చెప్తాడు కదా.
యోధుడిగా నీ కర్తవ్యాన్ని నువ్వు చేయాలి, అవును.
సో ఇప్పుడు మీరు యువతకి ఏం చెప్దాం అనుకుంటున్నారు భగవద్గీతను అనుసరించి?
భగవద్గీత చాలా విశిష్టమైన భారతీయ తత్వశాస్త్రమంతా తనలో ఇముడ్చుకున్నటువంటి ఒక మహత్వమైనటువంటి గ్రంథం. పిల్లలకి చిన్నప్పటి నుంచే భగవద్గీత అలవాటు చేయాలి. ఎందుకంటున్నానంటే, పిల్లలు అర్థం పర్థం లేని వ్యామోహాల్లో, అర్థం పర్థం లేని దురాశల్లో, అర్థం పర్థం లేనటువంటి క్రోధాలు కపటాల్లో వెళ్ళిపోయి వాళ్ళ మనస్సులు పాడు చేసుకున్నదే కాక ఇతరుల జీవితాలతో కూడా ఆడుకునేటటువంటి పరిస్థితి రాకుండా కొంత వైరాగ్యాన్ని, కొంత జ్ఞానాన్ని మనం బోధిస్తూ పిల్లలకి చిన్నప్పటి నుంచే భగవద్గీత నేర్పించాలి. అదేదో ముసలాళ్ళకి సంబంధించింది కాదు, అదేదో సన్యాసులకు సంబంధించింది కాదు. అక్కడ కృష్ణుడు గృహస్థుడే, అర్జునుడు గృహస్థుడే. సన్యాసుల కోసం చెప్పింది మాత్రం కాదు. ఎందుకంటే అర్జునుడు వెంటనే సన్యాసం పుచ్చుకోవాలి, యుద్ధం ఎలా చేశాడు, ఆ తర్వాత 36 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశారు. కాబట్టి సన్యాసులకి అనుకోవద్దు. సన్యాసులు పాటిస్తారు, అందులో ఉన్నటువంటి తత్వజ్ఞానం అంతా ఆకలింపు చేసుకుంటారు, అది వేరే విషయం. కానీ చాలామంది ఒక అభిప్రాయం ఏంటంటే, ఇది పిల్లలకి ఇప్పుడే వద్దు, పెద్దయిన తర్వాత తెలుసుకుంటారులే, ఇది ముసలాళ్ళకి సంబంధించింది, రిటైర్మెంట్లో చేసేటటువంటిది, మనకెందుకు ఇప్పుడు అనుకుంటారు. జ్ఞానం వైరాగ్యం వస్తే వాడేమన్నా వెళ్ళిపోతాడేమో ఎటన్నా వైరాగ్యంతో. ఏమీ వెళ్ళడు. కృష్ణుడు అలా ఇంటి నుంచి పంపించేసే కార్యక్రమం ఏం పెట్టుకోవాలా. తర్వాత యుద్ధం చేశాడు అర్జునుడు, 36 సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించారు.
అవును అవును.
మరి సన్యాసులకు చెప్పే విషయమా అది? కాదు. కాబట్టి పిల్లలకి చిన్నప్పటి నుంచే నేర్పాలి. నేర్పితే ఏమవుతుంది? వాళ్ళు పుణ్యాత్ములు అవుతారు, మంచోళ్ళు అవుతారు, క్రమశిక్షణ కలిగిన వాళ్ళు అవుతారు. లేకపోతే తల్లిదండ్రులకి భోజనం పెట్టడం కూడా దండగా అనే పరిస్థితికి అంత స్వార్థపరులు అవుతారు. తల్లిదండ్రులకి ఏం తెలుసు, మాకే అన్ని తెలుసు అనే దురహంకారులు అవుతారు. ఇక తల్లిదండ్రుల గురించే అలా వ్యవహరించే వాళ్ళు బయట వాళ్ళతో ఇంకెలా వ్యవహరిస్తారు? కాబట్టి వాళ్ళు లోకకంటకులు అవుతారు. అందుకని ఈ యొక్క ట్రైనింగ్ మొదటి నుంచి ఉండాలి. ఇది పిల్లలకి చిన్నప్పటి నుంచి చెప్పాలి అనుకుంటున్నాం. ఇక యువత విషయం చెప్పారు కదా, క్లైబ్యం మాస్మగమహ అంటే మీరు ఈ యొక్క చేతకానితనాన్ని, పిరికితనాన్ని వదిలేసేయండి. ఎందుకంటే ఈ రోజున ప్రాచీన భారతీయ విశ్వాసాల మీద దాడి జరుగుతుంది, హిందువుల మీద దాడి జరుగుతూ ఉంది, ఎలా పడితే అలా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మరి మీరంతా ఇట్లా చేతులు ముడుచుకుని ఉంటే ఎట్లా? లేవండి, నడుం బిగించండి, పోరాడండి మీ యొక్క మాతృదేశం కోసం అని చెప్పేటువంటి సందేశం ఈ శ్లోకంలో ఉంది.